إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. أما بعد فإن أصدق الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. సర్వ స్తోత్రాలు, అన్ని విధాల పొగడ్తలు, సకల ప్రశంసలు సర్వలోక ప్రభువైన పాలకుడైన సకల లోకాలకు సృష్టికర్త అయిన అల్లాహ్కి శోభిస్తాయి. అనంత కరుణాశుభాలు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన కుటుంబీకులపై, ఆయన ప్రియ సహచరులపై అల్లా సుబ్హానహు వతఆలా తన అనుగ్రహాలను వర్షింపజేయుగాక. అభిమాన సోదరులారా, ఈరోజు జుమా ప్రసంగంలో ఇస్రా మరియు మేరాజ్ అంటే ఏమిటి, ఈ సంఘటనకు గల ముఖ్య ఉద్దేశాలేమిటి తెలుసుకోబోతున్నాం. ఇస్రా మరియు మేరాజ్ ఈ సంఘటనలో ఏమి జరిగింది, ఎలా జరిగింది అనే విషయం కాదు, అది అల్లా తలిస్తే ఇంకో ఖుత్బాలో తెలుసుకుందాం. ఈరోజు ఇస్రా మరియు మేరాజ్ వాస్తవికత ఏమిటి, దీనికి గల ముఖ్య ఉద్దేశాలు ఏమి? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అల్లా సుబ్హానహు వతాలా ఎన్నో అద్భుతాలను ప్రసాదించాడు. వాటిలో ఒక ముఖ్యమైన అద్భుతం ఇస్రా మరియు మేరాజ్. ఈ అద్భుతంలో రెండు భాగాలు ఉన్నాయి. ఒక భాగం ఇస్రా. ఇస్రా అంటే మస్జిద్ హరాం నుండి మస్జిద్ అక్సా వరకు సాగిన ప్రయాణానికి సంబంధించిన విషయాలు, ఇది ఇస్రా. రెండవ భాగం మేరాజ్ అంటే మస్జిద్ అక్సా నుండి ఆకాశాల కన్నా పైకి అల్లాహ్ కోరుకున్నంత వరకు సాగిన ప్రయాణం. ఈ రెండింటిని కలిపి ఇస్రా మరియు మేరాజ్ అని అంటారు. దీనిలో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు స్వర్గ నరకాలతో పాటు ఎన్నో అల్లాహ్ సూచనలు చూపించటం జరిగింది. ఎన్నో ప్రవక్తలను పరిచయం పరిచయం చేయడం, ఐదు పూటల నమాజు విధిగా చేయటం వగైరా. కానీ ఇస్రా మరియు మేరాజ్ ఈ అద్భుతం, ఈ సంఘటన, ఈ ప్రయాణం గురించి సత్యానికి దూరంగా ఉన్న ఒక వర్గం ఈ అద్భుతాన్ని తిరస్కరిస్తారు, నమ్మరు. వారిలో కొందరు ఈ ప్రయాణం కేవలం ఒక సామాన్య కథలాగా ఖరారు చేస్తూ వాస్తవం కాని విషయాలు చెబుతూ ఉంటారు. మరికొందరైతే ఇది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కనిన ఒక కల మాత్రమే, ఇది నిజం కాదు, అని, శరీర సమేతంగా కాదు అని వాదిస్తారు. ఇస్రా మరియు మేరాజ్ గురించి అహలుసున్నా వల్ జమాఅ యొక్క విశ్వాసం ఏమిటి, సలఫ్ యొక్క అఖీదా ఏమిటి అంటే, ఈ అద్భుతం గురించి, ఇస్రా మరియు మేరాజ్ గురించి ఖురాన్లో రెండు చోట్ల ప్రస్తావించడం జరిగింది. సూర ఇస్రా మొదటి ఆయత్లో ఉంది, బనీ ఇస్రాయిల్ మొదటి ఆయత్. ఆ తర్వాత సూరతున్ నజం ప్రారంభంలో దాదాపు పద్దెనిమిది ఆయత్లు ఉన్నాయి దీని గురించి. మిగతా వివరాలు చాలా వివరంగా ప్రామాణికమైన హదీసులో మనకు దొరుకుతుంది. సూర ఇస్రాలో అల్లా ఇలా సెలవిచ్చాడు, సుబ్హానల్లది అస్రా బి అబ్దిహి లైలం మినల్ మస్జిదిల్ హరాం ఇలల్ మస్జిదిల్ అక్సల్లది బారక్నా హౌలా లినురియహు మిన్ ఆయాతినా ఇన్నహు హువస్ సమీఉల్ బసీర్. తన దాసుణ్ణి రాత్రికి రాత్రే మస్జిదే హరాం నుండి మస్జిదే అక్సా వరకు తీసుకుపోయిన అల్లాహ్ పరిశుద్ధుడు. దాని పరిసరాలను మేము శుభవంతం చేశాము, ఎందుకంటే మేము అతనికి మా కొన్ని సూచనలను చూపదలిచాము. నిశ్చయంగా అల్లాహ్ మాత్రమే బాగా వినేవాడు, చూసేవాడు. ఈ ఆయత్కి అర్థం ఇది. ఇస్రా మరియు మేరాజ్ సంఘటన గురించి అహలు సున్నా వల్ జమాఅ యొక్క విశ్వాసం ఏమిటంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మెలకువగా ఉన్న స్థితిలో, మెలకువగా నిద్రలో కాదు, మెలకువగా ఉన్న స్థితిలో శరీర సమేతంగా తనకు ఇస్రా మరియు మేరాజ్ చేయించడం జరిగింది. నిద్రలో ఆత్మరూపంలో కాదు. ఇది అఖీదా అహ్లుసున్నా వల్ జమా యొక్క అఖీదా. ఇస్రా మరియు మేరాజ్ జరిగిందని విశ్వసించడం తప్పనిసరి, వాజిబ్. దానిని తిరస్కరించడం ఖురాన్ హదీసులలో ఆరాధపూరితంగా చెప్పబడిన ముఅజిజాత్లను తిరస్కరించడం అవుతుంది.
ఇమాం తహావీ రహమతుల్లాహి అలై ఇలా పేర్కొన్నారు, ఇస్రా మరియు మేరాజ్ అనేది సత్యం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను మెలకువ స్థితిలో శరీర సమేతంగా సంచరింపజేయడం జరిగింది. మరియు ఆకాశాల వరకు ఇంకా వాటికన్నా పైకి అల్లాహ్ కోరుకున్నంత వరకు తీసుకెళ్లడం జరిగింది. అక్కడ అల్లాహ్ తాను కోరుకున్నట్లుగా ఆయనను గౌరవించి తాను కోరుకున్న దానిని ఆయనకు వహీ చేశాడు. ఒకవేళ ఇస్రా మరియు మేరాజ్ అనే ఈ యాత్ర, ఈ సంఘటన, ఈ అద్భుతం, ఈ మహిమ కలలో జరిగి ఉంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన కలను జనాలకు వివరించినప్పుడు మక్కా అవిశ్వాసులు దానిని తిరస్కరించేవారు కాదు. కళ కదా, సామాన్య ప్రజలకు ఏదేదో కలలో పడతాయి, ఒక క్షణంలో ఎక్కడికో వెళ్ళిపోతాము సామాన్య ప్రజలు. దైవ ప్రవక్త కళ కళ కన్న తర్వాత ఆ కళ వివరిస్తే ఆశ్చర్యం ఏమిటి? అవిశ్వాసులు తిరస్కారం తిరస్కారం చేసేది ఏమిటి? అర్థమే లేదు. అది కళ అయితే వారు తిరస్కరించేవారు కాదు. దీంట్లోనే ఆధారం ఉంది, అది కళ మాత్రమే కాదు, శరీర సమేతంగా మెలకువ స్థితిలో జరిగిందని. హాఫిజ్ ఇబ్నే కసీర్ రహమతుల్లాహి అలై హాఫిజ్ ఇబ్నే కసీర్ రహమతుల్లాహి అలై తన పుస్తకం అల్ బిదాయా వ నిహాయాలో ఇలా పేర్కొన్నారు. ముతఖద్దిమీన్ ముతఅఖిరీన్. ముతఖద్దిమీన్ అంటే పూర్వపు పండితులు, ఉలమాలు. ముతఅఖిరీన్ అంటే ఆ తర్వాత వచ్చిన పండితులు, ఉలమాలు. ముతఖద్దిమీన్ ముతఅఖిరీన్ ఉలమాలలో మెజారిటీ ఉలమాల అభిప్రాయం ఏమిటంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆత్మ మరియు శరీరంతో కలిపి ఇస్రా యాత్ర చేయడం జరిగింది. మేరాజ్ యాత్రలో ఆయన పైకి వెళ్ళడం మొదలగు నా విషయాలు కూడా చాలా స్పష్టంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాయి అని హాఫిజ్ ఇబ్నె కసీర్ రహమతుల్లాహి అలై తెలియజేశారు. ఇక రెండవ విషయం, ఇస్రా మరియు మేరాజ్ అనే ఈ సంఘటన, ఈ యాత్ర ఎప్పుడు జరిగింది? సాధారణంగా కొన్ని దేశాలలో రజబ్ మాసంలో ఆ రోజుకి సెలవు కూడా ఇస్తారు. కానీ ఆ రోజే జరిగిందా వాస్తవానికి? హాఫిజ్ ఇబ్నే హజర్ రహమతుల్లాహి అలై తన పుస్తకం ఫత్హుల్ బారీలో దీని గురించి పదికి పైగా వేరువేరు వచనాలను సంగ్రహించారు. అంటే పది కంటే ఎక్కువగా అభిప్రాయాలు ఉన్నాయి ఇస్రా మరియు మేరాజ్ ఎప్పుడు జరిగిందని.
కొందరు అంటారు రంజాన్లో జరిగిందని, కొందరి అభిప్రాయం రబీఉల్ అవ్వలు జరిగిందని, కొందరి అభిప్రాయం రజబ్లో జరిగిందని, కొందరి అభిప్రాయం హిజ్రత్ కంటే మూడు సంవత్సరాల ముందు, రెండు సంవత్సరాల ముందు, సంవత్సరం ముందు, ఇలా వేరు వేరు అభిప్రాయాలు కలిగి ఉన్నారు ధర్మ పండితులు. ప్రతి ఒక్కరి దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి. కాకపోతే సఫీవుర్ రహమాన్ ముబారక్పూరి రహమతుల్లాహి అలైహి ఆయన తన పుస్తకం అర్రహీఖుల్ మఖ్తూమ్లో దీని గురించి పండితుల అభిప్రాయాన్ని వివరిస్తూ చివర్లో ఇలా రాశారు. ఇస్రా సూరా, సూరా బనీ ఇస్రాయిల్, ఇస్రా సూరా అవతరణ పూర్వాపరాలను దృష్టిలో పెట్టుకొని పరిశీలిస్తే ఈ సంఘటన దైవ ప్రవక్త శాసనంలో మక్కా జీవితం ఆఖరి దశలో జరిగింది అని అన్నారు. ఇక ఏమి జరిగింది, ఎలా జరిగింది, ఏమి ఇవ్వబడింది అది ఇన్షాల్లా తర్వాత అల్లా తెలిసే తెలుసుకుందాము. ఇక ఈ అద్భుతం, ఈ అద్భుత సంఘటనకు గల ముఖ్యమైన ఉద్దేశాలు ఏమిటి? చాలా ఉన్నాయి, వాటిలో ఐదు తెలుసుకుందాం. మొదటి ముఖ్యమైన ఉద్దేశం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ అద్భుతం ప్రసాదించిన సమయంలో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సతీమణి ఉమ్ముల్ మోమినీన్ ఖదీజా రదియల్లాహు అన్హా మరియు ప్రవక్త గారి బాబాయి అబూ తాలిబ్ గారు మరణించిన కారణంతో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతో దుఃఖంతో ఉన్నారు. అంతేగాక తాయిఫ్ వాసులు తాయిఫ్ వాసుల దుష్ప్రవర్తన కూడా ఆయన మనస్సును కలిచివేసింది. అలాంటి సమయంలో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇస్రా మరియు మేరాజ్ ద్వారా ఉపశమనం కలిగించబడింది. భూలోకవాసులు మీ పట్ల దురుసుగా ప్రవర్తించిన ఆకాశవాసులు మాత్రం మీకు ఘన స్వాగతం పలుకుతా పలుకుతారన్న భావాన్ని ఆయనకు కలుగజేయడం జరిగింది. ఇది ఒక ముఖ్యమైన ఉద్దేశం. ఇక రెండవది, బైతుల్ మఖ్దిస్లో ప్రవక్తలందరినీ ఆదం అలైహిస్సలాం నుండి ఈసా అలైహిస్సలాం వరకు ప్రవక్తలందరినీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వెనుక నిలబెట్టడం ద్వారా, నమాజ్లో వెనుక నిలబెట్టడం ద్వారా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శ్రేష్టత నిరూపించబడింది. మూడవది, ఆ సందర్భంలో రెండు మూడు సందర్భాలలో ప్రవక్త గారి యొక్క ఛాతీని క్లీన్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో కూడా ఛాతీని తెరవడం ద్వారా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం విశ్వాసాన్ని మరింతగా పెంచి దానిని తాజాగా మరింత బలోపేతం చేయడం జరిగింది. నాలుగవది, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆకాశాల పైకి తీసుకెళ్ళి అల్లాహ్ యొక్క మహోన్నతమైన సూచనలను చూపించడం జరిగింది. ఐదవది, ఈ మహోన్నత యాత్రలో ఐదు నమాజులు విధిగా చేయడం, ఇస్లాం మౌలిక అంశాలలో దీనికి గల ప్రాధాన్యత ఇవ్వడం, అంటే ఇస్లాం ధర్మములో ఆరాధనలలో నమాజ్ యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత, విశిష్టత, ఔన్నత్యం ఔన్నత్యం ఏమిటో దీని ద్వారా విదితమవుతుంది. ఇక ఇస్రా మరియు మేరాజ్ లో ఏమి జరిగింది, ఇస్రా ప్రయాణంలో ఏమి జరిగింది, ఎలా జరిగింది, మేరాజ్ ప్రయాణం ఎలా జరిగింది, దాంట్లో ఏమి జరిగింది. అలాగే ఒక విషయం మనము చాలాసార్లు విని ఉంటాం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బైతుల్ మఖ్దిస్లో ప్రవక్తలందరికీ నమాజ్ చేపించారు. పోయేటప్పుడా వచ్చేటప్పుడా? దాదాపు సామాన్యంగా అందరూ పోయేటప్పుడు అనుకుంటారు. దాని వాస్తవం ఏమిటి, ఎటువంటి బహుమతులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ యాత్రలో మన ప్రవక్తకి ప్రసాదించాడు. ఆ సంఘటనలో మనకు అంటే ప్రతి ముస్లింకి సంబంధించిన నేమత్, వరం కొన్ని ఉన్నాయి. ఆ వివరాలు ఇన్షా అల్లా అల్లా తెలిస్తే మనము ఇంకో ఖుత్బాలో తెలుసుకుందాం. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇవ్వబడిన అద్భుతాలన్నింటినీ విశ్వసించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.